Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి అభ్యుదయ రైతు శ్రీ ముళ్ళపూడి రంగయ్య గారు ఛానల్కి విచ్చేశారు. రంగయ్య గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
వీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో పలు పంటలు పండిస్తున్నారు. ముఖ్యంగా వరి మాగాణిలో తెల్లజొన్న సాగు చేస్తున్నారు. ఈ తెల్లజొన్న సాగు గురించి ప్రకృతి వ్యవసాయ విధానంలో ఎలా సాగు చేస్తున్నారు అనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
Paadi Pantalu Channel చూసే రైతు సోదరులకు నా నమస్కారాలండి. మాది గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామం. నా పేరు ముళ్ళపూడి రంగయ్య. ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో నేను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. నాకు నేను తెలుసుకున్న వరకు, నేను నేర్చుకున్న వరకే మన సోదరులందరికీ చెప్తున్నాను. వరి మాగాడి కోతలు అయిపోయిన తర్వాత ఒక వారం పది రోజులు భూమి ఆరిపోయిన తర్వాత దాన్ని నేను ఈ చిన్న ట్రాక్టర్ బెజ్జాలు వేసుకొని తెల్లజొన్న పండించుకుంటున్నా. అది మనం తినటానికి ఉపయోగపడుతుంది, ఆరోగ్యంగా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే చిరుధాన్యాల్లో ఒక భాగం అనమాట ఈ తెల్లజొన్న అనేది. కొంతేమో మినుము పెట్టుకుంటా, అవి మనం తినటానికి ఇంట్లో. ఇప్పుడు ఈ చిన్న ట్రాక్టర్ బెజ్జాలు వేసి మనుషుల చేత విత్తనాలు వేపిస్తానండి. ఒక మొక్క పైకి వచ్చిన తర్వాత ఏదన్నా చీడపీడ తగులుతుంది అనుకుంటే నీమాస్త్రంతో మొదలు పెడతాం. పది రోజులకు ఒకసారి ఈ ద్రవజీవామృతం స్ప్రే చేసుకుంటూ ఉంటాం. మళ్ళీ పది రోజులు పదిహేను రోజులకి ఏదన్నా పురుగు చీడ పీడ మిడత అలాంటిది ఏదన్నా వాలింది అనుకుంటే ఈ నీమాస్త్రం, లేకపోతే వేప కషాయం, వేప కషాయం కాకపోతే దశపర్ణ కషాయం, ఇట్లా సొంతంగా మనం తయారు చేసుకున్న కషాయాలతోటే దీనికి స్ప్రేయింగ్ చేసుకుంటూ వస్తాం. ఈ జొన్నకు కానీ మినుకు కానీ దేనికైనా సరే ఇప్పుడు మనం వీళ్ళు కొంతమంది యూరియాలు పొటాసులు వేస్తుంటారు కనుక మనం అవి ఏం వేయాల్సిన అవసరం లేదు. అతి బల ఆకు మనకు రోడ్ల వెంబడి ఏడ పడితే ఆడ ఉంది, కంచెల మీద రోడ్ల వెంబడి. ఆ అతి బల ఆకు అనేది ఐదు కిలోల ఆకు దంచి దాంట్లో రెండు కిలోలు బెల్లం దంచి ఒక ఐదు లీటర్ల ఆవుమూత్రంలో ఇది ఒక వారం రోజులు కుళ్ళబెట్టి రోజు పొద్దున సాయంత్రం కర్రబెట్టి తిప్పుకుంటూ వారం రోజులు తిప్పితే మన ద్రవజీవామృతం తయారు చేసుకున్నట్టు చేసుకోవటమే. తర్వాత దీన్ని వడపోసుకొని స్ప్రే చేస్తే రెండు డిఏపి కట్టలు రెండు యూరియా కట్టలు కలిపేసినంత బలం వస్తుంది మొక్కకి. ఆదిలో నుంచి అది బాగా పుష్టిగా పెరుగుతూ వస్తుంది. అట్లాగే మళ్ళీ ఇంకోటి ఉంది, అతి బలాకు తెలిసినా ఒకవేళ దొరకపోయినా ములగాకు అందరికీ తెలుసు. ములగాకు అతి బలాకు కొంతమందికే తెలిసింది, ములగాకు అందరికీ తెలిసిందేగా. ఐదు కిలోలు ములగాకు దంచి ముద్ద చేసి దాంట్లో ఒక రెండు కిలోలు మూడు కిలోలు బెల్లం దంచి ముద్ద చేసేసి ఈ రెండు కలిపి ఐదు లీటర్ల ఆవుమూత్రంలో కుళ్ళబెట్టి ఒక ఐదు ఆరు రోజులు కర్రబెట్టి తిప్పి ఇది వడపోసుకొని ఇది స్ప్రే చేసినా అంతే. ఈ రెండు మనకి మన కంటి ముందు మన ఇంటి ముందు దొరికాయి. పిండి ఎరువు కట్టల జోలికి పోకుండా అసలు ఏ పిండి వేయాల్సిన అవసరం లేదు. వీటితోనే మనకి సరిపోను బలం మొక్కకు అందించుకుంటూ వస్తుంది. దీంట్లో ఏదన్నా చీడపీడ ఇలాంటిది ఏదన్నా ఉంటే ఈ నేమాస్త్రం లేకపోతే వేప కషాయం, దశపర్ణ కషాయం అని, అగ్నాస్త్రం అని, బ్రహ్మాస్త్రం అని చాలా ఉన్నాయి. అంత లెక్క కూడా అవసరంలా.
మనకు పురుగు తగులుతుందని కత్తెర పురుగు అనేది ఒకటి పెద్ద ప్రమాదం అని చెబుతున్నారు మొక్కజొన్నకు కానీ జొన్నకు కానీ. దీనికి మన రైతు ఏం చేయాలంటే, ఏ చేలో అయితే నువ్వు పంట పెట్టావో అదే చేలో రెండు అడుగుల లోతు గొయ్యి పెట్టి ఆ రెండు అడుగుల లోతు పై మట్టి తీసి పక్కన పోసి మూడో అడుగు మట్టి తీసి రెండు వందల లీటర్ రమ్ములో ముప్పై కిలోలు మట్టి పోసుకో ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టి దాన్ని తర్వాత దాన్ని వడపోసుకొని ఈ మొక్కల మీద కానీ స్ప్రే చేస్తే ఈ కత్తెర పురుగు అనేది అసలు మారణం అయిపోద్ది, ఇక అసలు రాదు. ఎందుకు రాదంటే తిన్నదంటే అది కదలలేదు, ఎక్కడ తిందో ఆకు మీద ఇక అక్కడే పడుకుంటుంది, మొత్తు ఎక్కిపోద్ది అనమాట. ఇక ఇక ఆహారం తీసుకోలేదు, ఇక కదలలేదు, ఆడే ఎండిపోద్ది. ఎలా ఎండరంగా చూస్తే మనకు ఆకుల మీద ఉండదు. ఇది నేను ప్రత్యేకంగా నేను చేసా, ఇది నేను చేసి చెప్తున్నాను అనమాట రైతులకి. ఎందుకంటే చాలా ఖర్చు తక్కువ అయిపోతుంది మనకి. నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు పెడుతున్నాం పురుగులు ట్రిప్కి, ఎకరానికి నాలుగు వేలు అంటున్నారు ఒక్కొక్క ట్రిప్కే, మరి నాలుగు సార్లు కొడుతున్నారు. అందరికి ఇదే నా విన్నపం ఏంటంటే, మీరు ఈ పద్ధతుల్లోకి రండి, ఆలోచించండి. మీకు పాతిక బస్తాలే బండిని అనుకోండి, అవి నలభై బస్తాలు బండిని, ఇది నాలుగు వేలు బస్తా వడ్లు. మీరు లాభం కూడా దానికంటే ఇది దీంట్లో లాభం లాభం సంగతి పక్కన పెట్టండి. మనకి కనపడని సంపద ఆరోగ్యరీత్యా ఉండాలి. ఇప్పుడు పరిస్థితిని బట్టి యంత్రాలన్నీ ఉండాలి. కాకపోతే ఏంటంటే మనం ముందు మన ఇల్లు మనం చక్కబెట్టుకుందామని రైతు సోదరులందరికీ నేను వెయ్యి నమస్కారాలు చేసి చెప్తున్నా, ఇది పాటించండి, అందరం బాగుందాం. ఈ తెల్లదొనలు వచ్చేటప్పటికి కండిలో ఈర్చినట్టుగా ఆ మనుషులతోటి కంకులు కోసి పోగులు వేసుకుంటూ వెళ్తాము. ఒక వారం రోజులు ఆరిపోయింది ఎండిపోయింది అనగానే ఇక దాన్ని మిషన్ వేసుకోవటమే కదా. అవన్నీ మనకు రైతులకు తెలిసినే కదా, ఏటా జరిగే ప్రక్రియగా. అయితే ఈ జొన్న అయితే మాత్రం మనం ఇంటికాడ నిలవబెట్టుకొని మనం తినొచ్చు ఒక పూట, మిగతా అమ్ముకోవటం, ఖర్చు తక్కువ. ఎరువులు వేసిన దానికి దానికి దీనికి అంటే ఒక నాలుగైదు బస్తాలు తేడా వస్తుంది. ఆ వారం రేట్లు తేడా, ఇది ఎక్కువ రేటు వస్తుందిగా. ఈ వ్యవసాయం తెలిసిన వాళ్ళు తినేవాళ్లే కొనుక్కుపోతున్నారు. ఏది కేజీ యాభై రూపాయలు చొప్పున మనకు మార్కెట్లో మన ఎంత అవుతుంది, రెండు వేలేగా, అంటే కిలో ఇరవై రూపాయలేగా. ఇక్కడ కూడా రైతుకు లాభమే.
వరి మాగాణుల్లో తెల్లజొన్న సాగు చేస్తున్నారు. తెల్లజొన్న కత్తెర పురుగు నివారణలో మేలైన సస్యరక్షణ విధానాలు ఆచరిస్తున్నారు. ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వారు ఆచరించే విధానాల గురించి చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదములండి.
చదివాదమ్మా.